డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక మహాత్మా జ్యోతి బాపులే విగ్రహం వద్ద జాతీయ జెండాను బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని స్థానిక మహాత్మా జ్యోతి బాపుల విగ్రహం వద్ద జాతీయ జెండాను బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు మునాస్ ప్రసన్న కుమార్, మహిళా అధ్యక్షురాలు సింగం లక్ష్మీ యాదవ్, ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్, బెస్త సంఘం అధ్యక్షుడు గుండు వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుర్రెల విజయ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు బకతట్ల వెంకన్న యాదవ్, ఖమ్మంపాటి దుర్గా, పల్లకీర్తి శ్రీనివాస్, పగిల కృష్ణ, చేరుపల్లి సదాశివ, భరత్ అంజీ, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి మల్లెబోయిన సతీష్ యాదవ్, మహేష్, చేరుపల్లి ప్రకాష్, గంజి ఉపేందర్, ఉన్న సత్యం, తిరుపతయ్య, గంజి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి. పెద్దగడియారం సెంటర్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరి ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క మరి జెండా వందన కార్యక్రమానికి గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు జెండా వందన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉడుకు లక్ష్మణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యావత్ భారతీయులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జాతీయ బీసీ సంఘం అదే రకంగా ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క బీసీలకు నేటి వరకు కూడా ఎలాంటి ప్రయోజనం జరగలేదు. డెబ్బై సంవత్సరాలు వచ్చిన స్వాతంత్రం బీసీలకు మాత్రం ఇంకా ఎక్కడున్న వారు అక్కడే ఉన్నారు. రాజకీయంగా కానీ ఏ రకంగా కూడా ఎదుగుదల లేదు. కాబట్టి రాబోయే ప్రభుత్వాలు కానీ ఇతర ప్రభుత్వాలు కానీ ఒక
గడియారం చౌరస్తాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. జనాభాలో దామాషా ప్రకారం కులగణన చేసి వారి వారికి రావాల్సిన వాటాని ఖచ్చితంగా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నల్గొండ కల్చరల్ సెంటర్ వద్ద జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర బీసీ సంఘాలు, యువజన, విద్యార్థి సంక్షేమ, మహిళా సంఘాల పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈ డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవం సందర్భంగా యువతకు ఒకటే సందేశం, ఆనాడు ఎంతో శ్రమకు వచ్చి ఎంతో మంది కష్టపడి స్వాతంత్రాన్ని వచ్చినాక కూడా మన యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు జనవరి నాడు అమల్లోకి వచ్చింది. కాబట్టి దీన్ని గణతంత్ర దినోత్సవాన్ని
ఈరోజు నల్గొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వద్ద డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ నల్గొండ జిల్లా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి గారు, యువజన సంఘం, మహిళా సంఘం, విద్యార్థి సంఘం, కుల సంఘాలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి చేయడం జరిగింది. ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీసీలు దళపతి అయినటువంటి ఆర్ కృష్ణన్న గత యాభై సంవత్సరాల ఉద్యమం కాలంలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని ఒక పక్క ఉద్యమాలు చేస్తుంటే ఉన్నటువంటి రిజర్వేషన్లు.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీసీ సంఘాల నాయకత్వాన జెండా ఎగరవేయడం జరిగింది. తర్వాత ఇది చేనేత కార్మిక సంఘంకి నేను జిల్లా నాయకత్వం వహిస్తున్నాను, అటు పౌరులు సంఘ నాయకత్వం కూడా వహిస్తున్నాను. కాబట్టి కార్మికుల యొక్క ఐక్యత, కార్మికుల హక్కుల కోసానికి ప్రభుత్వం పాటుపడాలని. తర్వాత రెండవది ఏంటంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో అంబేద్కర్ రచించిన యొక్క